Cancer Healer Center, a new beginning.
అధికార కాంగ్రెస్లో అసలు ఆట ఇప్పుడే మొదలైనట్టుగా కనిపిస్తోంది. కొత్త ఇన్ఛార్జ్ రాకతో కొరడాకు పని చెబుతోంది పీసీసీ క్రమశిక్షణ కమిటీ. అల్లకల్లోలంగా మారిన ఆ నియోజకవర్గంపై కన్నేసిన రాష్ట్ర పార్టీ తాజాగా చర్యలకు ఉపక్రమించడం చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. అయితే ఆగమాగమైపోతున్న అక్కడి పరిస్థితులు ఇకనైనా సెట్ అవుతాయా ఏమో. హస్తం శ్రేణుల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. మరి
కొమ్రంభీం కాంగ్రెస్ లో కల్లోలం, సిర్పూర్ ఇన్ఛార్జ్కు షోకాజ్ నోటీసులు, రావి శ్రీనివాస్ పై హైకమాండ్ సీరియస్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జగడాలు అధికార కాంగ్రెస్ కు కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి. కొమ్రంభీం జిల్లాలో కొన్నాళ్లుగా రాజుకుంటున్న అగ్గి ఇప్పుడు రచ్చకెక్కింది. అంతర్గత కుమ్ములాటలతో జిల్లా కాంగ్రెస్ నేతలు రోడ్డున పడడం హైకమాండ్ కు కోపం తెప్పించినట్టే ఉంది. తాడోపేడో తేల్చుకుంటానంటున్న సిర్పూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ కు నోటీసులు పంపింది పీసీసీ క్రమశిక్షణ కమిటీ. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సీతక్కపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు మార్చి 28లోగా వివరణ ఇవ్వాలని నోటీసుల్లో స్పష్టం చేసింది. ఈ పరిణామాలు జిల్లా రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్నాయి. ఇప్పటికే జిల్లాలో కాంగ్రెస్ పార్టీ వర్గ విభేదాలతో సతమతమవుతుంది. ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరిన రావి శ్రీనివాస్ సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయినా సరే పార్టీ అధికారంలోకి రావడంతో హవా నడిపించొచ్చని భావించారు. అయితే బీఆర్ఎస్ నుంచి కోనేరు కోనప్ప, ఎమ్మెల్సీ దండే విఠేల్ రాకతో సీన్ రివర్స్ అయింది. అంతా వాళ్లు చెప్పిందే నడుస్తుండడంతో పార్టీ నాయకత్వంతోనే అమీతుమీ తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు రావి శ్రీనివాస్. అంతకుముందు తనను పట్టించుకోవట్లేదంటూ కోనేరు కోనప్ప కోపం తెచ్చుకోగా శాంతపరిచిన హైకమాండ్ అందరికీ సర్ది చెప్పింది. అయినా సరే నేతల్లో మార్పు రాలేదు. తాజాగా రావి శ్రీనివాసరావు హద్దు దాటి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కపై అనుచిత వ్యాఖ్యలు చేయడం దుమారానికి కారణమైంది. తమ దారి తాము చూసుకుంటామంటూ పార్టీ పెద్దలకే అల్టిమేటం ఇచ్చిన రావి పార్టీ కోసం పనిచేసిన వారిని సీతక్క పట్టించుకోలేదంటూ తీవ్ర ఆరోపణలే చేశారు. అంతేకాదు, నియోజకవర్గంలో అంతా ఎమ్మెల్సీ దండే విఠేలే చక్రం తిప్పుతున్నారని, అనుచరులకు న్యాయం చేయలేకపోతున్నానని ఆరోపించిన రావి శ్రీనివాస్ ఎమ్మెల్సీ ఇంటికి దండుగా వెళ్లి రచ్చ చేశారు. ఈ విషయం కూడా హైకమాండ్ కు కోపం తెప్పించినట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో ఓడిన నియోజకవర్గ ఇన్ఛార్జిగా కంటిన్యూ అవుతున్న రావి శ్రీనివాస్ పై సొంత పార్టీ నేతల నుంచి హైకమాండ్ కు ఫిర్యాదులు అందినట్టు తెలుస్తుంది. ఉంటే ఉండు, పోతే పో అంటూ రావి శ్రీనివాస్ పై భగ్గుమన్నారు మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు. మంత్రి సీతక్కపై శ్రీనివాస్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన ఆత్రం సక్కు నోరు జాగ్రత్త అంటూ సొంత పార్టీ నేతకే వార్నింగ్ ఇచ్చారు. ఈ రచ్చలోకి ఎంట్రీ ఇచ్చిన కొమరంభీం జిల్లా అధ్యక్షుడు కొక్కిరాల విశ్వప్రసాద్ రావి శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలంటూ అధిష్టానానికి లేఖ రాశారట.
ఇటీవల జిల్లా పార్టీపై కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నిర్వహించిన సమీక్షలోనూ రావి శ్రీనివాస్ అతి చేసినట్టు ప్రచారం జరిగింది. మీనాక్షి ముందే మంత్రి సీతక్కపై ఆరోపణలు చేయడం అగ్గిరాజేసింది. అన్నీ గమనించిన నయా ఇన్ఛార్జ్ తన దగ్గర నకరాలు నడవమంటూ గట్టిగానే క్లాస్ తీసుకున్నారట. ఇప్పుడు ఏకంగా సిర్పూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్కు నోటీసులే పంపించారు. హైకమాండ్ తాజా నిర్ణయం చూస్తుంటే పార్టీ లైన్ దాటి మాట్లాడితే ఎంతటి వారినైనా ఉపేక్షించబోమంటూ సంకేతాలు పంపినట్టుంది. మరి ఇప్పటికైనా జిల్లాలో హస్తం నేతలు సెట్ అవుతారో లేదో చూడాలి.
Cancer Healer Center, a new beginning.